చిన్న పాప ఒకతేనా? ఏం ఒకతే ఉందా?
ఒకతే ఒకతే.
ఆ. కొద్దిగా ఇసుట్రాను ఇసుట్రా. నీ పేరు ఏం పేరు?
మా పేరు బాలస్వామి సార్.
ఆ. ఏ ఊరు మీది?
మాది మా చల్లగూడెం సార్, మాడుగులపల్లి మండలం, నల్లగొండ జిల్లా సార్.
ఆ, ఆ. ఓకే.
ఇట్లా మేము ఓట్లేదు దానికి ఇట్లా మేము ఇట్లా మా ఊరికి పోయిస్తాం సార్. నిన్న పోయినా ఈ రోజు వేసి వస్తున్నాం.
ఆ,
మాకు ఇట్లా వస్తుంటే కారు యాక్సిడెంట్ అయ్యింది సార్.
ఆ,
ఇట్లా సార్ వంద వంద ట్రయల్ చేసాం సార్. మేము ట్రయల్ ఇలా తీసుకొస్తే మమ్మల్ని పట్టించుకుంటారు సార్, మమ్మల్ని చూస్తలేదు.
ఆ. వీళ్ళు ఏమంటారు? వీళ్ళు హాస్పిటల్ ఆ,
నేను మమ్మల్ని లెక్క చేస్తలేదు. ఆశ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది మాట్లాడుతున్నారు.
ఆ,
ఏం కాదు పో, మీకు చిన్న దెబ్బలు తగిలినాయి, మీకు ఏం లేదు వెళ్ళిపోండి, ఏముంది నైట్ తీసుకొచ్చి మీ దాకా మేము ఉండాలన్నా కావాలి కదా మాట్లాడుతుంది సార్.
ఆ, ఆ.
మాకు ఎటువంటి మీ పేస్ మీ మీకు మీకు మెచ్చాం సార్.
ఆ, ఏ- ఏ- ఏం చేస్తారు మీరు?
మాకు మేము చెంచున్నాం సార్, చెంచున్నాం సార్, అడుక్కొని తిని బతుకు బతుకుతున్నాం సార్. ఊళ్ళల్లో అడుక్కొని బతికేవాళ్ళం సార్.
ఓకే, రైట్. ఇప్పుడు అడ్మిట్ చేసుకురా చేసుకోలేదా?
చేసుకోలేదు సార్, మమ్మల్ని బయటికి వెళ్తాం సార్, బయటకు వస్తున్నాం సార్.
ఆ.
మేము
ఉమ్. ఎప్పుడు వచ్చారు మీరు హాస్పిటల్కి?
మేము నాలుగు నాలుగు గంటలకు వచ్చాం సార్.
ఆ, నాలుగు గంటలకు వస్తే అసలు ట్రీట్మెంట్ చేసిరా చేయలేదా?
ఏ ట్రీట్మెంట్ చేస్తారు అగ్గట్టెలు
ఇందాక నేను వీడియో తీసిన వాళ్ళేనా పేషెంట్లు?
ఇందాక ఈడ తీసిన సార్.
Okay, right.
ఒక ఏమైనా ఒక కుట్లు ఒక ఐదు ఒక్కడ ఐదు కుట్లు పడ్డాయి, ఒక్కడ ఒక నాలుగు కుట్లు పడ్డాయి, ఒక్కడ ఒక ఐదు ఒక ఎనిమిది కుట్లు ఏమంటారు సార్.
ఉమ్. ఉమ్.
ఇట్లా దెబ్బలు తిన్నాయి, ఆడమాడ లేస్తట్లేదు సార్.
సరేలే.
మేము న్యాయం చేయాలని మేము కోరుతాం సార్ మీ ప్రభుత్వం తరఫున.
Okay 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 right.
Yes sir.